వాళ్ళన్నా welcome to village Harathi Vlogs. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫైనల్ అయితే మా విలేజ్ నేమ్ ఏంటో మీతో చెప్పడానికి అయితే మీ ముందుకైతే వచ్చేసాను గాయస్. మా విలేజ్ నేమ్ చెప్పే ముందు మా ఊరు గురించి, అలాగే మా ఊర్లో ఎన్ని గుళ్ళు ఉన్నాయి, మా చుట్టుపక్కల పర్యావరణం ఎలా ఉంటుంది, అలాగే మా ఊరు, నేను చదువు నేను చిన్నప్పుడు చదువుకునే స్కూల్ అన్నీ మీతో అయితే షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట ఈ వీడియోలో. అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందన్నమాట ఈ వీడియో అయితే. ఓకే గైస్, ఫస్ట్ అయితే మా విలేజ్ నేమ్ చెప్పే ముందు అయితే ఫస్ట్ స్టార్టింగ్ మా ఊరు గుళ్ళు అయితే మీకు అయితే చూపిస్తానన్నమాట. ఇప్పుడైతే మా ఊరు గుడి చూపిస్తా చూడండి. ఇదే గైస్ మా ఊరి గంగమ్మ తల్లి గుడి అనమాట. చూడండి, మార్నింగే పొంగుబాలు అయితే పెట్టుకున్నారనమాట మా విలేజ్లో ఉన్న వాళ్ళైతే. ఫస్ట్ అయితే ఇలా లేదనమాట, మామూలుగా అయితే చెట్టు పెట్టుకొని మేము పూజ చేసుకుంటాము. ఈ మధ్య అయితే ఇంకా మేము మా ఊరు వాళ్ళంతా అయితే చందా వేసుకొని ఇలా అయితే డెకరేషన్ అయితే చేపించి ఇంకా అమ్మవారి గుడి అయితే ఇలా చేపించుకున్నాం అనమాట. సింపుల్గా అయితే మాకున్నంతలో అయితే ఇలా చేపించుకున్నాం అనమాట. ఇది ఫస్ట్ అయితే మేము దేవుడికి పెట్టుకోవాలన్నా ముందైతే ఇక్కడనే పెట్టుకుంటాం అనమాట. ముందు గ్రామ దేవతకి అయితే పెట్టుకుంటాము. మా ఊరికి ఫస్ట్ గంగమ్మ తల్లికే పెట్టుకుంటాం అనమాట మేము. ఫస్ట్ అయితే ఇదే అనమాట ఫస్ట్ గుడి అయితే మా ఊరు గుడి. సెకండ్ వచ్చి మా ఊరు రాములస్వామి గుడి అనమాట. ఇదైతే మేము సింపుల్గానే చేపించుకున్నాము మా ఊరు వాళ్ళంతా కలిసి. ఈ మధ్య రాములస్వామి పండుగ వచ్చింది కాబట్టి మా ఊరు వాళ్ళంతా కలిసి ఇంక మేము ముందు చెప్పాను కదా గంగమ్మ గుడి కాడ తలారు చందా అయితే వేసుకొని మేమైతే ఇవన్నీ చేపించుకున్నాం అనమాట మా విలేజ్ వాళ్ళంతా కలిసి. ఇదే అనమాట, సింపుల్గానే ఉంటుంది మా దేలము. ఇదనమాట మా దేలము. ఇంక లోపలైతే విగ్రహాలు అయితే ఏమి ఉండవు, పటాలు అయితే ఉంటాయి అన్నమాట. నా సెల్ బోజర్లు అయితే తీస్తుంది, అందుకే మీకు క్లియర్గా కనరావటం లేదు. చూడండి లోపలైతే ఉంటాయి అన్నమాట పటాలు. మాకైతే విగ్రహాలు అయితే లేవన్నమాట రావుల స్వామిటి. ఇంక వచ్చి మా ఊరు దేలం ఉంటాయి అనమాట శేఖర్లు ఇవన్నీ. ఇవన్నీ మా దేలం ఉంటాయి అన్నమాట శేఖర్లు. మేమే ఏమన్నా పండగ వచ్చినప్పుడు తలారంత వేసుకొని మా విలేజ్ వాళ్ళంతా వేసుకొని ఇలాంటి తెచ్చుకుంటూ ఉంటాం అన్నమాట. ఇది మా ఊరు రావుల స్వామి గుడి అనమాట. మా తాత హాయ్ చెప్ తాత, తాత హాయ్ చెప్ప, బాయ్ చెప్పా, బాయ్ చెప్పా, హాయ్. మా తాతకు తెలియదు అనమాట గాయస్, అందుకే అనమాట ఇలా.
ఇప్పుడైతే నేను రావుల స్వామి గుడికాడ కూర్చున్నా గాయస్. మా ఊళ్ళో ఒక పద్ధతి అయితే ఉందన్నమాట. ఏంటి అంటే చాలా మంది ఊళ్ళో కూడా ఉంటుంది ఈ పద్ధతి. మామూలుగా అయితే శ్రీరామనవమి వచ్చినప్పుడు పదకొండు వంతు వాళ్ళు పదకొండు రోజులు అయితే చేస్తారనమాట. అలాగే ఇంకా శ్రీరామనవమి అయిపోయినా కూడా ప్రతి ఒక్క శనివారం అయితే పదకొండు వంతు వాళ్ళు ఉంటారు కదా, ఫస్ట్ వంతు సెకండ్ వంతు అట్లా ఒక్కొక్క శనివారం అనమాట. ప్రతి శనివారం రోజు ఫస్ట్ వంతు వాళ్ళని చెప్పి వాళ్ళైతే మళ్ళీ మేమైతే దేవుని వదిలేయమన్నమాట. రావుల స్వామి పండగప్పుడు ఎలా చేస్తామో ప్రతి ఒక్క శనివారము ప్రతి ఒక్క వంతు వాళ్ళైతే అలాగే నైవేద్యం పెట్టి దేవుడికి అయితే ఇంకా టెంకాయ పువ్వులు మాలన్నీ తెచ్చి అయితే చేస్తారనమాట ప్రతి ఒక్క శనివారము. ఆ శనివారం వంతు వాళ్ళైతే మళ్ళా శుక్రవారం దాకా అయితే దీపం అయితే దళంలో వెలిగిస్తూనే ఉంటారు. అంటే సంవత్సరం మొత్తం మా ఊళ్ళో అయితే దీపం అయితే వెలుగుతూనే ఉంటుందన్నమాట. మా ఊళ్ళో పెద్దవాళ్ళు అయితే ఈ రూల్ అయితే పెట్టారనమాట. ప్రతి ఒక్కరైతే ఈ రూల్ ఖచ్చితంగా పాటిస్తారు. మీ విలేజ్లో కూడా ఈ రూల్ ఉందో లేదో వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మా ఊళ్ళో అయితే ఈ రూల్ అయితే ఖచ్చితంగా అందరూ పాటిస్తారనమాట. ఎందుకంటే మన ఊరికి ఎలాంటి అన్న ఆపదలు అవి వస్తూ ఉంటాయి కదా, అలాంటివన్నీ దేవుడు ఊరు దేవుడు అనేది ఎందుకు చెప్తామంటే ఎందుకే అనమాట. మన ఊరికి ఏమైనా సమస్య వచ్చినప్పుడు అది ఖచ్చితంగా తీరాలని చెప్తారనమాట. అందువల్ల అయితే ముప్పై మూడు వందల అరవై ఐదు రోజులు మన దేలంలో దీపం వెలగాలి అని చెప్పి అయితే మా ఊరు వాళ్ళైతే చెప్పారనమాట. అందువల్ల ప్రతి ఒక్క వంతు వాళ్ళైతే పదకొండు వంతు వాళ్ళైతే ప్రతిరోజు అయితే దీపం అయితే ఖచ్చితంగా వెలుగుతూ ఉంటుందన్నమాట. ఈ శనివారం ఫస్ట్ వంతు వాళ్ళు చేస్తే ఆ శనివారం ఫస్ట్ వంతు చేసేవాళ్ళు శుక్రవారం దాకా అయితే దీపం పెడతారు. మళ్ళా మళ్ళీ శనివారం వచ్చినప్పుడు రెండో వంతు వాళ్ళు అనమాట. ఆ రెండో వంతు వాళ్ళు ఇంక శనివారం రోజు అయితే ఇంకా మళ్ళా నైవేద్యం పెట్టి ఇంకా అలాగే ఇంకా రావుల స్వామికి ఇంకా మేము చెప్పాను కదా ఫస్ట్ గంగమ్మ తల్లికి అని, మా ఊరు గంగమ్మ తల్లికి ఫస్ట్ మేము పెట్టుకున్న తర్వాతే రావుల స్వామికి అయితే పెట్టుకుంటాం అనమాట. రావుల స్వామి పెట్టుకుని ఇంక అంతే, ఇంక యథాప్రకారం అయితే అలాగే చేస్తారు. అలాగా మూడు వందల అరవై ఐదు రోజులైతే అంటే ఒక సంవత్సరం మొత్తం అయితే మా ఊళ్ళో దీపం అయితే ఖచ్చితంగా వెలుగుతూ ఉంటుంది. ఇంకైతే మా ఊరు రావుల స్వామి గుడి అయితే చూపించాను కదా, ఇంకొక చిన్న గుడి అయితే ఉందన్నమాట. ఆ గుడి కూడా చూపిస్తా చూడండి. ఇది వచ్చి మా ఊరి మూడో గుడి అనమాట. చూడండి, ఏంటక్క చెట్టు చూపించి గుడి అని చెప్తున్నామంటే ఈ చెట్టు వచ్చి మారేడు చెట్టు అనమాట. ఈ చెట్టు పేరు చాలా సార్లు మీరంతా చూసుంటారు, ఎక్కడైనా గుళ్ళకి వెళ్ళినప్పుడు ఈ చెట్టు అయితే ఉంటుందన్నమాట. ఈ చెట్టులో మేమైతే మా విలేజ్ వాళ్ళంతా అయితే ఈశ్వరుడు స్వామి ఉంటాడని అయితే నమ్ముతాం అన్నమాట. మా విలేజ్ వాళ్ళమంతా కలిసి మేము ఆ రెండు దేవుళ్ళని ఎలా పూజిస్తామో ఈ చెట్టు అదే ఈ దేవుని కూడా అలాగే పూజిస్తాం అనమాట. అందుకే ఇంక ఇక్కడ కూడా పాలిస్ బండ్లు వేసి అయితే మా వాళ్ళైతే ఇలా సింపుల్గా అయితే చేసేసారనమాట. చూడండి, లోపల కూడా శివయ్య పటాలే ఉంటాయి.
ఈ మూడు ప్లేసులు. అలాగే ఇంకా రావుల స్వామి గుడి వెనకే సక్కుబాయి అమ్మ కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలా మందికి అయితే తెలుసు అనమాట, రావుల స్వామి గుడి వెనకే సక్కుబాయి అమ్మ ఉంటుంది కాబట్టి నేను అది కూడా చూపించలేదు. మొత్తం మా ఊళ్ళో అయితే, మా విలేజ్లో అయితే మొత్తం నాలుగు గుళ్ళు అయితే ఉంటున్నారు అనమాట. నాలుగు గుళ్ళల్లో దీపారాధన అయితే ఖచ్చితంగా చేస్తూ ఉంటారు డైలీ అయితే. ప్రతి ఒక్క రోజు అయితే డైలీ ఈ నాలుగు ప్లేసుల్లో అయితే దీపారాధన అయితే చేస్తూ ఉంటారు. చెట్టు చూడండి ఎంత కలగా ఉందో, ఎండాకాలం సీజన్లో ఎంత పచ్చగా ఉందో చూడండి చెట్టు మొత్తం. చూడండి కాయలు కూడా కానొస్తున్నాయి అన్నమాట. చెట్టు కింద కూడా చాలా చల్లగా ఉన్నాయి. ఈ చెట్టుని నేను చాలా బాగా నమ్ముతాను అనమాట. ఎందుకంటే అంటే నాకు జరిగిందే చెప్తున్నాను అనమాట. ఈ చెట్టు కిందే పునుకొని, అంటే ఇది మా అత్త వాళ్ళ ఇల్లు అనమాట. చూడండి ఇక్కడ నేను మా అత్త వాళ్ళ ఇల్లు అనమాట. సొంత మా మేనత్త వాళ్ళ ఇల్లు ఇంటి వాళ్ళ ఇంటికాడనే ఉంటుంది ఈ ప్లేస్ వచ్చి. అందువల్ల అనమాట ఈ గుడి ఉంటుంది అనమాట. నేను ఎప్పుడన్నా అప్పుడు మాకు మ్యారేజ్ కాకముందు నేను ఎక్కువ ఇక్కడనే ఉండేది, ఈ చెట్టు కిందే ఉండేది. అప్పుడు నాకు ఏమన్నా మనసులో ఏమన్నా బాధ ఉన్నప్పుడు ఈ చెట్టు కింద పునుకొని చెప్పుకునే వెంటనే నాకు మా అప్పటికప్పుడే మా మనసు అంతా రిలీఫ్ అయిపోయేది అనమాట. అంత బాగుండింది. ఒకసారి నేను సత్యంగానే నమ్మాను అనమాట. ఒక మ్యాటర్ అయితే నేను అనుకున్నాను మనసులో, అది జరిగింది, అందుకే చెప్తున్నాను అనమాట. సత్యంగా అయితే ఈ దేవుడైతే ఉంటాడు. అందుకే మా ఊరు వాళ్ళంతా ఖచ్చితంగా ఈ మూడు ప్లేసులు అయితే కొయ్యేటికి పోవాలన్నా ఏమైనా శుభకార్యాలు చేయాలనుకున్నా కూడా ఈ మూడు ప్లేస్ దగ్గర అయితే ఖచ్చితంగా టెంకాయ అయితే కొట్టుకొని పూలమాలలు వేస్తారనమాట. అంత సెంటిమెంట్గా నమ్ముతాం మేము ఇక్కడ. ఓకే గాయస్, ఇప్పుడైతే మా ఊళ్ళో దేవాలయం అయితే అయిపోయాయి అనమాట. గుళ్ళు అయితే అయిపోయాయి. ఇంకా నేను చిన్నప్పుడు చదువుకునే స్కూల్ అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ కాడికి అయితే వచ్చేసాను గాయస్. నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ అయితే ఇదే అనమాట. నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడైతే మా స్కూల్ అయితే ఇంత డెవలప్ అయితే లేదు. ఇప్పుడైతే చాలా డెవలప్ అయితే అయ్యిందనమాట మా స్కూల్ అయితే. మా స్కూల్ అయితే మా విలేజ్ కాడనే ఉంటుందన్నమాట. చాలా మందికి అయితే విలేజ్ ఒక చోట, స్కూల్ ఒక చోట ఉంటుంది, కానీ మాకు మాత్రం విలేజ్ మొత్తం ఒక చోటే ఉంటుందన్నమాట. ఇంక మా విలేజ్లోనే స్కూల్ ఉంటుంది. చూడండి చుట్టుపక్కల ఇల్లులే అనమాట. చూడండి ఎక్కడ చూసినా ఇల్లులే. ఇంక ఎండాకాలం సీజన్ కాబట్టి మా ఊరు పెద్దవాళ్ళు, అలాగే మా ఊరు చిన్న చిన్న పిల్లలంతా స్కూల్లోనే ఉంటున్నారు ఆడుకుంటూ. ఇంకా మా వాళ్ళైతే దాయాలు కూడా ఆడుతారు మా ఊరు పెద్దవాళ్ళు. చూడండి అటు చూసినా గుంపులు గుంపులుగా కూర్చున్నారు. ఇంకా ఫైనల్ అయితే నేను చదువుకున్న స్కూల్ అయితే ఇదేనమాట. నేను చదువుకున్న చిన్నప్పుడు పాలబడి అనమాట. ఇదండి మా పాలబడి, ఇదే అనమాట. నేను చిన్నప్పుడు పాలబడిలో అయితే చదువుకున్నాను. ఇది మా పాలబడి. ఇంక నేను చిన్నప్పుడు చదువుకునే కాబట్టి మా పాలబడి అనమాట. ఇంకా ఫైనల్ అయితే నేను చదువుకున్న ఫస్ట్ క్లాస్ నుంచి మూడో క్లాస్ వరకు చదువుకునింది ఈ స్కూలే అనమాట. ఇంకా నేను మళ్ళా సిటీకి అయితే వెళ్ళిపోయాం అనమాట. టౌన్కి వెళ్ళిపోయి అక్కడైతే చదువుకున్నాను అనమాట. ఇంక నేను ఫస్ట్ క్లాస్ నుంచి అయితే థర్డ్ క్లాస్ వరకు అయితే ఈ స్కూల్లోనే అయితే చదువుకున్నాను. మేము చిన్నప్పుడు చదువుకునేప్పుడు అయితే చాలా ఇంత డెవలప్ అయితే లేదు, ఇప్పుడైతే చాలా డెవలప్ అయిపోయింది అనమాట మా స్కూలు. ఇంకా మా విలేజ్ పిల్లల్ని కూడా చూపిస్తా చూడండి.
వీళ్ళంతా మా విలేజ్ పిల్లలు అనమాట. చూడండి ఎంతమంది ఉన్నారో. వీళ్ళంతా బళ్ళో చేరి ఆడుకుంటున్నారు అనమాట. నేను వీడియో తీసే టయానికి అంతా ఒకసారికి వచ్చి ఇప్పుడు చూడండి మీ ముందర కెమెరా ముందర ఏం చేస్తున్నారు. ఓకేనా, అయిపోయిందా? ఓకే, ఇంక బండి ఆడు ఆడుకోపోండి పోయి. ఇంకా మా ఊరు చిన్న చిన్న పిల్లలు అయితే ఇంక స్కూల్లోనే ఉంటున్నారు అనమాట. అందరూ స్కూల్లోనే ఆడుకుంటూ ఇంకా మా ఊరు పెద్దవాళ్ళు అందరూ కలిసి ఇంకా బడిలోనే ఉంటాం అనమాట. ఎక్కువ నేను కూడా ఎక్కువ బడిలోనే ఉంటాను, ఎందుకంటే మా బడి దగ్గరే అనమాట మా ఇల్లు కూడా, అందుకే నేను ఎక్కువ బడిలోనే ఉంటాను. ఇంకా నేనైతే చదువుకున్న స్కూల్ అయితే ఇదే అనమాట. రేపు నా తర్వాత మా పిల్లలు చదువుకునే <laughs> స్కూల్ కూడా ఇదే, ఎందుకంటే మేమైతే మిడిల్ క్లాస్ వాళ్ళం అనమాట. మేము అమౌంట్ పెట్టి చదివించే అంత స్తోమత అయితే ఉండదు మాకు, అందుకే అనమాట చెప్పింది రేపు మా పిల్లలు చదువుకునే స్కూల్ కూడా ఇదే అనమాట. ఇంకా మా వాళ్ళు కూడా మమ్మల్ని గవర్నమెంట్ స్కూల్లోనే చదివించారనమాట, మా అమ్మ వాళ్ళు కూడా. ఇంకా రేపు మా పిల్లలు కూడా మేము కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివిస్తాము, ఇది మాత్రం పక్కా. ఎందుకంటే మా దగ్గర ఇప్పుడు ప్రైవేట్లో ఎలా ఉందంటే మన అమౌంట్ అంతా ఫీజులు కట్టేదానికే సరిపోతుంది అనమాట, అలా ఉందనమాట. అందుకే నేను చెప్తుంది మేమైతే ఇంక గవర్నమెంట్ స్కూల్లోనే అనమాట. మేము చదువుకుంది గవర్నమెంట్ స్కూల్లోనే, ఇంకా రేపు మా పిల్లలు చదువుకునేది కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్లోనే అయితే నేను ఖచ్చితంగా అయితే చెప్తాను. ఓకే గైస్, ఇప్పుడైతే నేను చదువుకున్న చిన్నప్పుడు స్కూల్ అయితే చూశారు కదా, మా స్కూల్ చుట్టూరు అయితే మొత్తం చెట్లు అయితే పెంచుతున్నారు అనమాట. ఇవి మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు అయితే పూడ్చాము. చూడండి ఈ బుద్ధుడికి ఎంత పెద్ద చెట్లు అయిపోయాయో. మేము చిన్న పిల్లలు అనమాట, అంటే మా సీనియర్లు ఉంటారు కదా మా అన్న వాళ్ళు, వాళ్ళందరూ అయితే మా ఊరు అనమాట, బాయ్స్ అనమాట, మా ఊరు బాయ్స్ అనమాట. ఇప్పుడు వాళ్ళు యూత్ వాళ్ళు అనమాట, మా ఊరు యూత్ వాళ్ళు. అప్పుడు మేమంతా చిన్నపిల్లలు ఉన్నప్పుడు అయితే వాళ్ళంతా కలిసి చెట్లు అయితే పూడ్చారు. ఇప్పుడు ఇవి చాలా పెద్ద టైప్ అనమాట, చాలా ఎక్కువగానే మా స్కూల్లో మేము చదువుకున్నప్పుడు. కానీ ఇప్పుడు చాలా కొన్ని చెట్లు అయితే కొట్టేశారు, కొన్ని చెట్లు అయితే ఇలాగే ఉన్నాయి. ఎందుకంటే కొంచెము డెవలప్ అయింది కాబట్టి ఇంకా మా స్కూల్ పిల్లల వాళ్ళకైతే టాయిలెట్లు అలాంటివన్నీ కట్టారు కాబట్టి ఇంకా మధ్యలో చెట్లు అడ్డం వచ్చాయి కాబట్టి కొట్టేశారు, లేదంటే కొట్టేస్తుంటారు. ఇదే అనమాట మా స్కూల్ ఇప్పుడు ఉన్న పిల్లలకి టాయిలెట్ అనమాట. ఇది చాలా అంటే చాలా బాగా డెవలప్ చేశారు ఇప్పుడున్న వాళ్ళు. ఓకే గాయస్, ఇప్పుడైతే నేను చదువుకున్న స్కూల్ అయితే చూసేసారు కదా, ఇంకా మా విలేజ్ చూపిస్తా చూడండి. ఇదైతే మా ఊరు ట్యాంకీ అనమాట, నీళ్ళ ట్యాంకీ. మా ఊళ్ళోకి నీళ్ళు వచ్చేది ఈ ట్యాంకీ నుండి వచ్చేది వస్తాయి అనమాట. ఇంక ఇది వచ్చి మా ఊరు తొట్లు అనమాట. ఓకే, ఇప్పుడైతే మా విలేజ్ మొత్తం చూపిస్తా. నేను ఇంటింటికి వెళ్ళి చూపించాలంటే చూపించలేను కాబట్టి ఒకటేసారి మా విలేజ్ మొత్తం మీకైతే చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే నేను ట్యాంకీ మీదకైతే వెళ్తున్నాను. నేను చాలా తక్కువ అనమాట ట్యాంకీ మీదకి రావడము, ఎప్పుడో ఒకసారి వస్తాం అనమాట. అందుకే కొంచెం భయంగా ఉంది ట్యాంకీ మీదకి వెళ్ళాలంటే.
ఫైనల్ అయితే ఇంకా పైకి అయితే వచ్చేస్తామన్నమాట. ఈ పై నుంచి అయితే మొత్తం మా విలేజ్ మొత్తం మీకైతే చూపించచ్చు. అందుకే నేను ట్యాంకీ పైకి అయితే వెళ్తున్నాను. వచ్చేస్తాం గాయస్, వచ్చేస్తాము. ఫైనల్ మా విలేజ్ మొత్తం మీరు చూడాలంటే ఇంకొక అడుగు పైకి అయితే వెళ్ళాలి. ఇప్పుడు సింపుల్గా అయితే చూపిస్తా చూడండి. ఇదైతే మా విలేజ్ అనమాట. మొత్తం మా విలేజ్ చూడండి. మా చుట్టుపక్కల, మా విలేజ్ చుట్టుపక్కల మొత్తం పొలాలే అనమాట. దూరంగా కనపడుతున్నాయి కదా మొత్తం కొండలు. ఇంక మొత్తం వచ్చి సేల్ అనమాట. మీరు ఎక్కడ చూసినా అసలు బీడే ఉండదు, మొత్తం పొలాలతో పొలాలతో అయితే ఉంటుంది. చూడండి ఫేస్, మొత్తం మా విలేజ్ చుట్టూరు పొలాలే అనమాట. మొత్తం అయితే అన్ని మాడి చెట్లు, అలాగే పరం చెట్లు, అంటి చెట్లే ఉంటాయి అనమాట. విలేజ్ చుట్టూరు పొలాలు పొలాలే ఉంటుంది. చూడండి, నాకైతే భయం వేస్తుంది అనమాట ట్యాంకీ నుంచి వీడియో తీస్తుంటే. చాలా తక్కువ అనమాట మేము ట్యాంకీ పైకి వచ్చేది. చూడండి మొత్తం పరందోట అనమాట. చూడండి ఎంత ఉందో చూడండి, మొత్తం పరందోట అనమాట. ఆ ప్లేస్ మొత్తం అదేనమాట, పరందోటే అనమాట. ఇంకా ఫైనల్ అయితే మా విలేజ్ మొత్తం మీకు చూపించాలంటే ఇంకా నేను మళ్ళీ పైకి వెళ్ళాలి. ఓకే, ఇప్పుడైతే పైకి వెళ్ళి మొత్తం మా విలేజ్ అయితే చూపిస్తా చూడండి. ఇదనమాట మా ఊరు ట్యాంకు. ట్యాంకులు అయితే నీళ్ళు అయితే పడుతున్నాయి, కనరాదు కనరాదు. ఇంకా మా విలేజ్ మొత్తం చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట మొత్తం మా విలేజ్ మొత్తము. చూడండి, ఈ సైడు మొత్తం పొలాలే ఉంటాయి, ఆ సైడ్ కూడా మొత్తం పొలాలే ఉంటాయి అన్నమాట. చూడండి చుట్టుపక్కల కొండలే అనమాట. మీరు ఏ సైడ్ చూసినా మొత్తం కొండలే ఉంటాయి, అసలు ఖాళీ ప్లేసే ఉండదు. అంత బాగుంటుంది అనమాట మా విలేజ్ చుట్టూరు అనమాట. చూడండి ఎక్కడన్నా మీరు చూడండి, పొలం తప్ప కొండలు తప్ప ఇంకేరే ప్లేసే కనరాదు మీకైతే. ఇంక ఫైనల్ అయితే ఇదే అనమాట మా విలేజ్. ఇంక ఫైనల్ మా విలేజ్ నేమ్ అయితే చెప్తాను వినండి. ఓకే గాయస్, ఇంక నేను ఫస్ట్ దిగేసి ఇంక మాకు మా విలేజ్ నేమ్ అయితే చెప్తాను. చూడండి మొత్తం సేలే కదా, పచ్చతనంతో అయితే నిండిపోయింటది మా విలేజ్ మొత్తం, పచ్చతనంతోనే ఉంటుందన్నమాట. ఇంక ఫైనల్ మా బడి కూడా చూడండి మొత్తం చూపిస్తాను. నేను చిన్నప్పుడు చదువుకునే స్కూల్ అనమాట. చూడండి ఎంత బాగుందో. మా స్కూల్లో మొత్తం చెట్లే అనమాట. ఈ ఈ లైన్ కూడా మొత్తం చెట్లే ఉన్నాయి మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు ఆ స్కూ కట్టడానికి కొన్ని చెట్లు అయితే కొట్టేశారనమాట. టాయిలెట్స్ అనమాట అవి. ఇదే అనమాట మొత్తం మా విలేజ్ అయితే. ఇంక మా విలేజ్ తొట్లు కూడా చూపిస్తా చూడండి.
చూడండి, మా ఊరు పిల్లకాయలు మునుగుతున్నారు గాయస్. తొట్లు, నీళ్ళ తొట్లు అనమాట. మా విలేజ్ వాళ్ళంతా ఇక్కడే బట్టలు అవి ఉతుక్కుంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు అంతా వాషింగ్ మిషన్లు వచ్చాయి కాబట్టి ఇప్పటికి ఇక్కడికైతే ఏమి రావట్లేదు. కానీ ఒక తొట్టులో ఏమంటే మా ఊరు చిన్న పిల్లలంతా నీళ్ళు పట్టుకొని అలా మునుగుతూ ఉంటున్నారు అనమాట. అవును, మళ్ళీ నీళ్ళైతే తీసేస్తారు. ఇంకో తొట్టులో ఏమంటే చేపలు అయితే వదులున్నారు, అంతే అనమాట. ఇంకా అది వచ్చి మా ఊరి గాలి పైప్ అనమాట. వాటర్ అంతా వేస్ట్, వాటర్ అంతా ఆ ట్యాంక్ వేస్ట్ అవ్వకూడదు అని చెప్పి మా ఊరు వాళ్ళంతా కలిసి అలాగైతే పైప్ అయితే సెట్ చేశారు. ఆ పైప్ వాటర్ మొత్తం దాంట్లో పడుతుంది అనమాట. ఆ తొట్టులో అయితే పడుతుంది. ఆ తొట్టు నుంచి ఆ తొట్టుకైతే జాయింట్ ఇచ్చినారనమాట. ఆ రెండు తొట్టులోకి అయితే వెళ్తుంది. ఇంకా మా ఊరు చిన్న పిల్లలంతా అలా ఆ తొట్టులో ఈత ఆడుతూ ఉంటారు ఎండాకాలం సీజన్లో. ఇంకా వాళ్ళు ఆడిన తర్వాత సాయంత్రం అయితే ఇంక తొట్టులో అయితే నీళ్ళు అయితే తీసేస్తారనమాట. ఒక తొట్టులో అయితే ఇంకా మా ఊరు చిన్న చిన్న పిల్లలు అయితే చేపలు అయితే పెంచుతూ ఉన్నారనమాట. ఇదే అనమాట మొత్తం మా విలేజ్ అనమాట. ఇంకా ఫైనల్ అయితే మా విలేజ్ నేమ్ అయితే చెప్తాను వినండి. చూసారు కదా ఫ్రెండ్స్ మా ఊరి చుట్టూరు ఉన్న అందాలు. ఇప్పుడైతే మా ఊరి గుళ్ళు అయితే చూసారు, అలాగే నేను చిన్నప్పుడు చదువుకునే స్కూల్ అయితే చూసారు. ఇంకా మా ఊరి చుట్టూ ఉన్న ప్రకృతి, పచ్చని ప్రకృతి, అలాగే మొత్తం అయితే చూసేసారు కదా. ఇంకా ఫైనల్ అయితే మా అడ్రస్ అయితే చెప్తాను వినండి. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం వివి కండ్రిక ఎస్టీ కాలనీ, ఎల్లవారి కండ్రిక ఎస్టీ కాలనీ అని కూడా అంటారు. మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలము వివి కండ్రిక ఎస్టీ కాలనీ, ఎల్లవారి కండ్రిక ఎస్టీ కాలనీ అని కూడా అంటారనమాట. ఇదే ఫైనల్లీ నా అడ్రస్ అయితే మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. మీకు ఇన్ని రోజులు వెయిట్ చేయించినందుకు సారీ అండి అందరికైతే. ఫైనల్ అయితే నా అడ్రస్ అయితే చెప్పేస్తాను అనమాట. ఇదే అనమాట నా address. Okay friends, first time మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం విలేజ్ ఆర్తి వ్లాగ్స్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye.